చాలామంది ఇప్పుడు కొన్ని మీడియా ఛానల్స్లో కానీ కొంతమంది అనలిస్టులు కానీ చెప్పేది ఇండియన్స్ భారతీయులు సుమారుగా 10 లక్షల మందో 15 లక్షల మందిని కొంతమంది అంటారు, 7 లక్షల మంది కొంతమంది అంటారు. వీళ్ళందరూ కూడా వెరీ సూన్ త్వరలో తట్టాబుట్టా సర్దేసుకొని తిరిగి స్వదేశానికి చేరుకోవాల్సిందే అని అంటున్నారు. ఇది ఎగ్జాజరేషనా? ఇందులో ఎంతో కొంత నిజం ఉందా?
ఇది అంటే నా ఉద్దేశ ప్రకారం ఆయన ఈ వ్యవస్థ ప్రకారం అయితే కరెక్ట్ కాదు, ఇది తప్పు ఇది. కానీ ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటే ఎవరైతే పూర్తిగా డాక్యుమెంటేషన్ కూడా లేకుండా కెనడా నుంచి వాటి నుంచి డిపోర్ట్ అయ్యి అక్కడి నుంచి ఇటు సైడ్ వచ్చేసి కెనడా వెళ్ళడం, కెనడాలో పాస్పోర్ట్ తీసి అవతల పారేయడం, ఈ అమెరికాలో జాయిన్ అయిపోవడం. వాళ్ళు ఏం డాక్యుమెంట్స్ అప్లై చేయరు. అది ఎప్పుడు అప్లై చేస్తారంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోయిన తర్వాత మెల్లిగా అప్లై చేస్తారు, అందులో ఇది అవుతారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చూడాలి. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వడానికి 6 నెలలు పడుతుంది. వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మనుషులు లేరు. అందుకే ఆయన ఏం చేశాడు, ఫెడరల్ ఆఫీషియల్స్ అందరినీ వెంటనే ఇమీడియట్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ క్యాన్సిల్ చేసి ఇంటి ఆఫీసులకు వచ్చి పనిచేయమని చెప్పాడు.
ఇప్పుడు ఇందాక మీరు ఒక నెంబర్ చెప్పారు, 11 లక్షల పైన ఉంటారు సుమారుగా భారతీయులు.
అది ఎందుకు చెప్పానంటే వాళ్ళు 6 లక్షల మంది అప్పట్లో 6 లక్షలు 2022-23లో 6 లక్షల మంది అని చెప్పి స్పష్టంగా చెప్పారు. తర్వాత వాళ్ళు ఈ జరిగిన ఈ కోవిడ్ టైంలోను వాటిల్లోనూ వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లిస్ట్ బయట తీస్తే లక్షకు చెప్పారు, అది 7 లక్షలు అయింది. ప్లస్ ఇవన్నీ కంపెనీస్ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అన్ని లెక్క కడితే అది ఒక 40-50 వేలు తేలింది. సో మొత్తం అన్ని కలిపి 7.5 లక్షల దాకా తేలుతుందని నా ఉద్దేశం.
సో ఇప్పుడు ట్రంప్ లెక్క ప్రకారం ఈ 7.5 లక్షల మంది కూడా ఇండియాకి తిరిగి వచ్చేయాల్సిందే.
డిపోర్ట్ చేస్తాడు, ఏముంది, దాని డాక్యుమెంట్స్ లేవు కదా, తీసేస్తారు.
డిపోర్ట్ తీసేస్తారు,
వాళ్ళందరూ ఏంటంటే బార్బర్స్ గాను, లేకపోతే వర్కర్స్ గాను, లేకపోతే పని ఇళ్లలో హెల్ప్ చేసే హెల్పర్స్ గాను, వాటిని గాను వీళ్ళు గాను వచ్చేసారు.
అన్స్కిల్డ్ లేబర్ అనుకోవచ్చు.
అన్స్కిల్ లేబర్ కానీ మ్యాక్సిమం వెళ్ళిపోయారు. కొంతమంది వీసా ప్రాపర్ క్వాలిఫికేషన్స్ లేకుండా, స్కిల్ లేబర్ కాకుండా ఏదో వాళ్ళు ఏదో డాక్యుమెంటేషన్ చేసి ఏదో మేనేజ్ చేసి పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చేస్తారు. వాళ్ళందరినీ
ఇప్పుడు వీళ్ళని డిపోర్ట్ చేయడానికి పెద్దగా ఏమి లీగల్గా కూడా పెద్ద అడ్డంకులు ఉండకపోవచ్చు.
వాళ్ళు లీగల్గా ఆర్మీని పెట్టి ఆయన వెతికిస్తాను అంటున్నాడు, ఆర్మీని పెట్టి చేస్తాడు.
ఎన్ని నెలల సమయం తీసుకుంటారు సుమారుగా మీ అబ్జర్వేషన్?
మాక్సిమం 8 to 9 months లో వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు.
8 to 9 months అంత టైం పడుతుంది. ఓకే
అంటే 6 months వాళ్ళ మెకానిజమే ఉంది, వాళ్ళు 6 months దాకా ఏం రారు.
ఓకే. అండ్ మిగతా వాళ్ళు ఏంటి? ఇప్పుడు మీరు అన్న ఇందాక పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి కదా,
అంటే కంపెనీస్తో వాళ్ళు ఏంటంటే ఆ ప్రిన్సిపల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏ రకంగా మేనిఫెస్ట్ చేస్తారు, దాన్ని ఏ రకంగా ప్రిస్క్రైబ్ చేస్తారు, అమెరికన్ ఎంబసీస్ కౌన్సులేట్స్కి ఏ రకంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు, ఇప్పుడు మళ్ళీ వీసాలు ఏ రకంగా ఇష్యూ చేస్తారు, H-1B B మీద ఏ రకమైన మార్గదర్శకాలు ఏమైనా వాళ్ళు ఏమైనా ఇష్యూ చేస్తారా, దాని మీద కూడా చూడాలి. ఎందుకంటే జస్ట్ ఆయన 2 పేజీలు ఆర్డర్ అయితే ఇచ్చాడు, కానీ ఆర్డర్ మెకానిజం అంతా ఇంకా రాలేదు. అది బయటకు వస్తుంది. హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేస్తుంది. ఓన్లీ డిపార్ట్మెంట్కి పంపించాడు ఆయన. డిపార్ట్మెంట్కి ఆర్డర్ పంపిస్తాడు, డిపార్ట్మెంట్ ప్రిస్క్రైబ్ చేస్తుంది ఫార్మాట్స్ అన్ని వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళు చేసి పంపిస్తారు.
ఇప్పుడు చాలామంది మన దేశం నుంచి ఈ స్టూడెంట్ వీసా మీద వెళ్తారు, చదువుకోవడానికి అని పేరుతో వెళ్తారు, చదువుకుంటారు, ఏదో 2 నెలలకో నెల రోజులకో ఒకసారి కాలేజీకి వెళ్తారు. మిగతా టైంలో ఏవో పార్ట్ టైం ఉద్యోగాలు ఏవో చూసుకుంటూ ఉంటారు. కొంతమంది టూరిస్ట్ వీసా మీద వెళ్తారు. ఇలాంటి వాళ్ళు కూడా అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు,
వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. వాళ్ళందరూ వాళ్ళ స్కూల్ స్టూడెంట్స్కి అయితే మాత్రం స్ట్రిక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పేది ఏంటంటే మీ అబ్బాయి అక్కడ ఉద్యోగం చేసుకోకుండా చూసుకోండి.
ఈవెన్ పార్ట్ టైం కూడా.
పార్ట్ టైం కాదు, ఏ టైం కాదు, మీరు ఫుల్ టైం అతను స్టడీస్కి వెళ్ళాడంటే స్టడీస్ ఒకవేళ దొరికితే మాత్రం అతను వీసా క్యాన్సిల్ చేస్తారు. It is violation of visa rules, international visa rules. ఆ వీసా రూల్స్ ప్రకారం అతని వీసాని కూడా విత్డ్రా చేసి అతన్ని బ్యాక్ చేస్తారు. అతను బ్లాక్ లిస్ట్ అయిపోతాడు. అంటే ఇంక మళ్ళీ అతనికి ఇంకా ఆ జీవితంలో అతని అమెరికా రావడానికి కూడా ఉండదు.
ఓకే.
అని తల్లిదండ్రులు నేను కోరేది ఏంటంటే మీ పిల్లల్ని అటువంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఎట్టి పరిస్థితులను వాళ్ళు చదువుకెళ్తే చదువుకే ఉండమనండి. ఎక్కడైనా పని చేస్తుంటే మాత్రం, ఎందుకంటే indian రెస్టారెంట్స్ని, indian ఇవన్నీ వాళ్ళు ఎక్కడెక్కడ పని చేస్తారో వాళ్ళకి అన్ని ఐడౌట్స్ అన్ని తెలుసు. వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఒకవేళ దొరికితే మాత్రం వీసా వాళ్ళు బ్లాక్ లిస్ట్ చేస్తారు.
ఇప్పుడు ఎందుకంటే ఒకసారి వీసా క్యాన్సిల్ అయితే మళ్ళీ ఫ్యూచర్లో అప్లై చేయడం కూడా కష్టమే కదా.
బ్లాక్ ఇంకా జరగదు. ఇంకెప్పుడు అతనికి వీసా ఇవ్వరు.
ఫ్యూచర్లో మరి అప్లై చేసుకోవడానికి కూడా ఉండదు
వీసా ఎవరు జనరల్గా బ్లాక్ లిస్ట్ చేశారంటే వీసా ఇవ్వరు.
ఎవరు. సో ఇది తల్లిదండ్రులందరికీ అలాగే అక్కడ.
నేను తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ పిల్లల్ని ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఇటువంటి వాళ్ళు చేస్తున్నా కూడా మనం డిస్కరేజ్ చేయండి. తప్పది, అది అవసరం లేదు. Violation of fundamental visa rule అది. ఆ వీసా రూల్ని వయలేట్ చేసినట్టు ఉంటుంది. పార్ట్ టైంలకి ఉద్యోగాలకి వాటికి మీరు పంపించవలసిన అవసరం లేదు, పంపించకూడదు. అది కరెక్ట్ కాదు. అది మన భారతదేశానికి మంచి పేరు తీసుకురాదు. ఎవరైనా వీసాలు కనుక వాళ్ళు కనుక పర్సంటేజ్ ఆఫ్ వీసాలు పట్టుకుని బ్లాక్ లిస్ట్ చేస్తే, ఆ బ్లాక్ లిస్ట్ చేసిన కంట్రీల్లో మన కంట్రీ ఉంటే మన పిల్లలు ఇంకా ఉత్తరోత్తరం వెళ్ళే పిల్లలకు కూడా వీసా దక్కడం కష్టమే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.